జై భీమ్. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఈరోజు వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ చేసి బరిలో ఉండడం జరిగింది. నాకు ఎలక్షన్ కమిషన్ రూరల్ కూలర్ గుర్తు కేటాయించడం జరిగింది. మీరంతా కూలర్ గుర్తు పైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి వరంగల్ ప్రజలందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే నేను నిరంతరం విద్యారంగ సమస్యలపైన, విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగ యువత పక్షాన ఉండి ఈ జిల్లాలో అనేక అనేకమైన పోరాటాలు చేసిన సందర్భాలు నాకు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. విద్యార్థుల తల్లి తల్లిదండ్రులు ఏదో పనిలో ఉండి ఉన్నా కానీ నేను మాత్రం విద్యార్థుల కోసమే నిరంతరం పోరాడిన వ్యక్తిగా నేను కోరుతా ఉన్నా. పార్టీలు మారే రాజకీయ నాయకులు నమ్మద్దు, నమ్మి మోసపోతా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పూటకో పార్టీ, పూటకో పా మాట చెప్తూ ప్రజలను తప్పుదో పట్టిస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు ప్రజలు ఎవరు నమ్మి మోసపోవద్దని చెప్పి, ఓటేసి మోసపోవద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా, కోరుతా ఉన్నా. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా మీ విద్యార్థుల పక్షాన నిరంతరం ఉండి పోరాడుతున్నట్టు ఏకైక వ్యక్తిని కాబట్టి మీ ఓటు నాకే ఓటు నాకే ఓటు వేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ నేను కోరుతా ఉన్నా. మీరు అందరూ దీవించి ఆశీర్వదించి నన్ను ఈ పార్లమెంట్ ఎన్నికలు గెలిపిస్తే పార్లమెంట్కి పోయి విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, రైతుల పక్షాన, కార్మికుల పక్షాన మరియు పేద ప్రజల పక్షాన ఉండి నేను పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ పార్టీలు మారుతున్నటువంటి కడియం శ్రీహరి కావచ్చు, ఆరి రమ రమేష్ కావచ్చు, వీరిని ప్రజలు ఎవరు నమ్మద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. పార్టీ పూటకు పార్టీలు మారుతూ పదవుల కోసము మరి అక్రమ సంపాదన అక్రమ సంపాదనను కాపాడుకోవడానికి కాపాడుకోవడానికి మాత్రమే ఈరోజు రాజకీయ నాయకులు కడియం శ్రీహరి కావచ్చు, ఆరు రమేష్ కావచ్చు పార్టీలు మారి ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారు. ఓటర్లారా ఒకసారి ఆలోచించండి. మీ పిల్లల కోసం పనిచేస్తున్న నన్ను ఒక బిడ్డగా మీరు అంత ఆశీర్వదించి మీకు ఉన్నటువంటి మీ దగ్గర ఉన్న ఓటు అనే ఒక ఆయుధం ఉన్నది. ఆ ఓటు హక్కు అనే ఆయుధాన్ని నాకు ఉపయోగించి నాకు కేటాయించి నా కూలర్ గుర్తుపైన ఓటు వేసి నన్ను భారీ భారీ మేరతో గెలిపించాలని చెప్పి నేను అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే పూర్తి స్థాయిలో విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన పోరాటాలు చేస్తున్న ఈ జిల్లాలో నేను ఎంతో మందికి విద్యార్థులు సాయం చేసిన, నేను సాయం తీసుకునే విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువత కావచ్చు, మరి విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, మీరంతా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మీరంతా నా నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్క విద్యార్థి మరి ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు అందరూ కూడా, నిరుద్యోగులు కూడా, యువత కూడా అందరూ నాకు ఓటే ఓటు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మీరు ఓటేసి నన్ను పార్లమెంట్కి పంపిస్తే మీ అందరి కోసం పనిచేస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు కూలర్ గుర్తు పైన ఓటేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, నా పేరు నరేష్ మంద, నేను వరంగల్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థిని.